మా శాసనసభ పక్ష నాయకులు శ్రీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారిని శాసనసభ ఎంటర్ అవుతున్న సందర్భంలో ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో వారిని గుర్తుపట్టలేని ఆ పోలీసులు, పోలీసు అధికారులు బలవంతంగా ఆయన లాక్కెళ్ళి ఒక పోలీస్ వ్యాన్లో కుక్కడం, అక్కడి నుంచి రెండు గంటల పాటు మొత్తం హైదరాబాద్లో తిప్పడం, తీసుకొచ్చి మళ్ళా అసెంబ్లీ ప్రాంగణంలో వదిలిపెట్టడం. ఎందుకు చేసిండ్రంటే అక్కడ మా నాయకుడు అసెంబ్లీలో ఎంటర్ అవుతున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీకి చెందిన యువమోర్చా ఆధ్వర్యంలో అక్కడ నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి ఆ గన్ పార్క్ వద్దకు మా నాయకుడు పోయిన సందర్భంగా కనీసం అక్కడ అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో ఉన్న పోలీసులు తప్పకుండా ఎమ్మెల్యేలను గుర్తుపట్టాలి, అది నిబంధన. అసెంబ్లీలో పనిచేస్తున్న సిబ్బందికి అందరికీ ట్రైనింగ్ ఉంటుంది ఎమ్మెల్యేలను గుర్తుపట్టాలని. ఆయన గుర్తుపట్టకుండా, ఎమ్మెల్యే అని గుర్తుపట్టకుండా, ఆయన శాసనసభ పక్ష నాయకుడు అని గుర్తుపట్టకుండా ఆయన గురగుర గుంజుకుపోయి ఇట్లా ఇబ్బంది పెట్టడం చాలా నిరంకుశ విధానం. ఇది ప్రజాస్వామ్యానికి చీకటి రోజు. దీన్ని అందరూ సభ్య సమాజం అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు నిరసన చేయాల్సి వచ్చింది? కంచ రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కంచ గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాల భూమిని టీజీఐఐఏసీ ఆధ్వర్యంలో ఉన్న భూమిని అమ్మకానికి పెట్టిండ్రు. అందుకే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన విద్యార్థులు, మా యువమోర్చా నాయకులు అందరూ కలిసి వారు నిరసన తెలుపుతారు. అది అమ్మకానికి పెట్టకండి, అది జీవ వైవిధ్యం ఉన్న ప్రాంతం, మష్రూమ్ రాక్ ఉన్న ప్రాంతం, అక్కడ కొండలు గుట్టలు న్యాచురల్ ఫార్మేషన్స్ ఉన్నాయి, న్యాచురల్లీ ఫార్మ్డ్ లేక్స్ ఉన్నాయి, పాండ్స్ ఉన్నాయి. అక్కడ అదొక lung space for the city, ఊపిరి పీల్చుకోవడానికి ఆ ప్రాంత ప్రజలకి ఒక వనరుగా ఉపయోగపడుతుంది. కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయకండి అని మా వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా ఇవాళ అసెంబ్లీ ముట్టడికి పిలిపిస్తే వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేసిండ్రు, దాంతోపాటు మా నాయకుడిని అరెస్ట్ చేసిండ్రు, తీసుకొచ్చి ఇక్కడ అసెంబ్లీ ప్రాంగణంలో వదిలేసిండ్రు. ఇదంతా స్పీకర్ గారికి తెలియకుండా పాయింట్ ఆఫ్ ఆర్డర్ రేజ్ చేద్దామని నేను అనుకుంటే అక్కడ మాకు సమయం దొరకలేదు. స్టాండర్డ్ పార్లమెంటరీ ప్రాక్టీస్లో నిబంధన ఉన్నది, ఎవరైనా సభ్యుణ్ణి డీటైన్ చేయాలంటే ముందుగా స్పీకర్ గారి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే డీటైన్ చేయాలి. అసెంబ్లీ నడిచేటప్పుడు కూడా, నడవనప్పుడు కూడా. ఇక్కడైతే అసెంబ్లీ నడుస్తుంది, ఇది పూర్తిగా చట్ట విరుద్ధం, ఇది ప్రజాస్వామ్య విలువలు, అసెంబ్లీ రూల్స్ వ్యతిరేకంగా జరిగింది ఈ వ్యవహారం. దీని పూర్తి స్థాయి విచారణ జరగాలి, బాధ్యులైన అధికారుల మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఒక్కటే కాకుండా ఇది ఈ విషయమై రేపు బడ్జెట్ తర్వాత మధ్యాహ్నం మా ఎమ్మెల్యేల బృందం ఆ కంచ గచ్చబౌలిలోని ఏదైతే భూముల అమ్మకానికి పెట్టారో ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తాం. విలేకరుల మిత్రులకు మీకు అందరికీ కూడా ఆహ్వానం, అక్కడికి రండి. ఇవాళ ప్రజాస్వామ్యానికి ఒక నా ముప్పై వేల కోట్ల ఆస్తి అది అది వాళ్ళ భావితరాలకు ఉపయోగపడాల్సిన వనరు. అది దాన్ని ఒక ఆదాయ వనరుగా మార్చుకొని తెగనమ్మడానికి ప్రభుత్వం సిద్ధమైంది. దాని మీద మేము నిరసన తెలపడానికి, ఆ ప్రాంతాన్ని పరిశీలించడానికి రేపు వెళ్తున్నాం. తప్పకుండా ఆ విషయాన్ని రాబోయే అసెంబ్లీ సత్రం సెషన్లో కూడా ప్రస్తావిస్తాం. తప్పకుండా ప్రభుత్వం ఇకనైనా ఇవి ఈ భూములను తెగనమ్మే కార్యక్రమం, ఖజానాని నింపుకోవడం నింపుకునే నింపుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉండే. భట్టి విక్రమార్క గారు పదే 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 చెప్తారు, మేము సంపదను సృష్టిస్తాం, సంపదను పంచుతామని. వీళ్ళు సృష్టించే తెలివి లేదు, కానీ భూములు తెగ తెగనమ్మే పరిస్థితి తీసుకొచ్చారు, దాపురించింది ఇటువంటి పరిస్థితి. ముప్పై వేల కోట్ల కోట్ల ఆస్తి ఇవాళ పదివేల కోట్లు అదే భూమి మీద అప్పు తీసుకున్నారు, ఇంకో ఇరవై వేల కోట్లు దాని మీద ఎసరు పెడదామనేది ఆలోచన. కాబట్టి వెంటనే ఈ భూముల అమ్మకం తెగనమ్మే ప్రయత్నాన్ని ప్రభుత్వం విరమించుకోవాలి. అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి గచ్చిబౌలి ప్రాంతంలో ఒక లంగ్ స్పేస్, అది ఒక గ్రీన్ ప్యాచ్, అది దాన్ని పరిరక్షించుకోవాల్సిందిగా నేను ఆ విద్యార్థులనే కాదు, ఎన్వైరన్మెంటలిస్టులు, సివిల్ సొసైటీకి చెందిన ఎవరైతే మెంబర్స్ ఉన్నారో వారిని కూడా కోరుతున్నా, ఈ ఉద్యమంలో మీరు అందరూ కలిసి రండి. ఆ ప్రభుత్వ భూముల పరిరక్షణ ఉద్యమం కంచగచ్చబౌలి నుంచే మొదలు కావాలి. ఈ ముప్పై వేల కోట్ల రూపాయల ఆదాయానికి ఆశపడి ప్రభుత్వం ఇవాళ ఒక మంచి వనరు నువ్వు తెగనమ్మే ప్రయత్నం చేస్తుంది. భావితరాలకు ఉపయోగపడాల్సిన భూమి అది. కాబట్టి ఈ విధంగా మేము భవిష్యత్తు కార్యాచరణ పోరాటాన్ని నిర్మిస్తాం. అన్ని వర్గాలను, ఒకవైపు విద్యార్థులను చైతన్యపరుస్తూ, ఇంకోవైపు ఉద్యమకారులను చైతన్యపరుస్తూ, ఎన్వైరన్మెంటలిస్ట్ ఎవరైతే పర్యావరణవేత్తలు ఉన్నారో వారిని కూడా కలుపుకొని పోయి ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మించడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి.